ఇప్పుడు ఆ వేణునాదం ఎలా ఉంటుందో చెబుతున్నాడు ఏడవ శ్లోకంలో. విభుం వేణునాదం చరంతం దురంతం స్వయం లీలయా గోపవేషం దధానం. విభుం వేణునాదం చరంతం దురంతం స్వయం లీలయా స్వయం లీలయా గోపవేషం దధానం. గవం బృందకానందదంలో గవం బృందకానందదం చారుహాసం పరబ్రహ్మలింగం భజే పాండురంగం పరబ్రహ్మలింగం భజే పాండురంగం. విభుం వేణునాదం చరంతం దురంతం, వేణునాదాన్ని ఆ ప్రభు దురంతం చరంతం ఎంతసేపైనా ఎంత క్లిష్టమైనా వాయిస్తూనే ఉంటాడు. ఈ ఈ వేణునాదం వినాలంటే సరిగ్గా అనాహత చక్రం యోగ సాధన చేస్తుంటే హృదయం వరకు సాధన చేస్తే అక్కడ వేణునాదం వినబడుతుంది. కటి భాగంలో మూలాధార చక్రం దగ్గర సాధన మొదలు పెట్టగానే మృదంగనాదం వినబడుతుంది. కటి భాగానికి అధిపతి గణాధిపతి, అందుకే గణపతి మృదంగాలు వాయిస్తున్న బొమ్మలు ఉంటాయి, మీరు చూసుకోండి. గణపతికి మృదంగం అంటే ఇష్టం, ఎందుకంటే గణాధిపతి కటి సాధన. ఇక్కడ మణి మణిపూర చక్రం, ఇక్కడ హృదయం అనాహత చక్రాన్ని దగ్గరికి రాగానే వేణునాదం వినపడుతుంది. అంటే నువ్వు అనాహత గుండె వరకు వచ్చావు. అలాగే బ్రహ్మరంధ్రం వరకు వెడితే నెమలి క్రేంకారం వినపడుతుంది. అందుకే సుబ్రహ్మణ్య స్వామికి వాహనం నెమలి, శ్రీకృష్ణుడి పింఛం నెమలి, సరస్వతీదేవి దగ్గర నెమలి ఉంటుంది. ఎన్ని విద్యలు నేర్చుకున్నా బ్రహ్మ విద్య నేర్చుకోకపోతే, యోగ సాధన చేయకపోతే జీవితం దండగ. నువ్వు బీటెక్ చదివావా, ఎంటెక్ చదివావా మాకు అనవసరం. వేదాంతం చదివావా లేదా, లేకపోతే అనవసరం. ఆ వేదాంతం చదివితే జీవితం అంతా బాగుంటుంది ఖచ్చితంగా. అందుకని మాయూరో నద ఉచ్యతే విభుం వేణునాదం చరంతం దురంతం స్వయం లీలయా గోపవేషం దధానం. స్వయంగా తానే అంతటి భగవంతుడు వైకుంఠాన్ని విడిచిపెట్టి వచ్చి గోపవేషం ధరించాడు, గోపకుడుగా ఉన్నాడండి. ఎవరుంటారండి? భగవంతుడు అవతరించిన కులాలు కూడా మీరు గమనించండి. మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ. చేపగా పుట్టాడు, తాబేలుగా పుట్టాడు, పందిగా పుట్టాడు, మనం అసహించుకునే రూపం కూడా ఆయన ధరించాడు. సగం మనిషి సగం జంతువుగా పుట్టాడు. వామనుడు పొట్టి మనిషిగా పుట్టాడు. గొడ్డలు పట్టుకునే ఆటవికుల్లా పరశురాముడిలా పుట్టాడు. సంపూర్ణ మానవుడుగా రామచంద్రమూర్తిగా పుట్టాడు. క్షత్రియుల్లో సంపూర్ణ మహాయోగిగా శ్రీకృష్ణ పరమాత్మగా పుట్టాడు. పరమ సన్యాసిగా బుద్ధుడుగా పుట్టాడు. రేపు అందరినీ వేసేయడం కోసం కలికిగా రాబోతున్నాడు. త్వరలో విడుదల అన్ని ముఖ్య కేంద్రాల్లో. ఇన్ని అవతారాలలో ఎన్ని కులాలున్నా ఎన్ని రూపాలున్నాయంటే చేపని కప్పని దేన్ని నువ్వు ద్వేషించడానికి వీల్లేదు, అన్నిటినీ ప్రేమించవలసిందే. దేన్ని ఎలా చూడాలో అలా చూడు. సగం మనిషి సగం జంతువు అయినా సరే, ఇవాళ పూర్తి జంతువులు లాంటి మనుషులను చూస్తున్నాం, సగం మనుషులు ఏం కర్మ. ఇందాక మేము కారులో వస్తుంటే గాడిద కనపడింది. పాపం ఎప్పుడూ చూడక మా శ్రీమతి అంది వెంటనే గాడిద కనపడింది అన్న. అసలు గాడిద ఇప్పుడు కనపడింది, చాలా మంది గాడిదలు రోజు చూస్తూనే ఉన్నాం నేను.
మనుషుల్లో జంతువులు లేరండి. ఇంకా నరసింహస్వామి సగం జంతువు, మనం పూర్తి జంతువులం కదండి. ఒక్కోసారి పూర్ణంగా జంతువులమే. ఈ భగవంతుడి అవతారాలు ఎందుకంటే నువ్వు జంతువు అయినా కూడా నువ్వు మారచ్చునయ్యా, నీ మనస్సు మార్చుకోవయ్యా, ఎందుకంత కంగారు పడిపోతావు? నేను జంతువు జంతువులు ఇంకా క్రూరంగా మారక్కలా. జంతువులు కూడా మోక్షం రాలేదా కాళహస్తిలో? మనకి రాదా? అంటే ఇన్ని రూపాలు, ఏ కులం, క్షత్రియ కులం, బ్రాహ్మణ కులం, అన్ని గొల్ల కులం, యాదవుల్లో జన్మించాడు కృష్ణుడుగా. ఏమి ఆయనకి స్వయం లీలయా గోపవేషం దధానం, స్వయంగా తానే లీలామాత్రంగా గోపకుడుగా ఉన్నాడు ఇక్కడ. అంతేకాదు గవామృందకానందదం చారుహాసం, మొత్తం గోవులన్నిటికీ ఆనందం కలిగించాడు. ఇక్కడ గమనించాలి, ఇంతమంది ఉన్నారు కాబట్టి పల్లెటూరి ప్రజల్లా ఉన్నారు, అమాయకుల్లా ఉన్నారు. తెలంగాణ ప్రజలంటే నాకు చాలా ప్రేమమ్మ. తెలంగాణ రాష్ట్రానికి మరో పేరు పెట్టండి అని నన్ను అడిగితే అమాయకత్వం అని పేరెడతాను నేను. అమాయకత్వం, నిర్మలమైన మనస్సు, నిర్మలమైన మనస్సు. అన్న అనకుండా నోటమ్మట మాట రాదు అసలు. అన్న ముందదే. నేను డెబ్బై ఎనిమిదిలో ఎప్పుడో పంతొమ్మిదేళ్ల వయస్సులో వరంగల్ ప్రాంతంలో ఉద్యోగం చేయడానికి వస్తే ఆ బస్సులో ఏడబోతున్నావా అన్న అన్న చూసి అమ్మయ్య ఈ ప్రాంతంలో నిశ్చింతగా ఉండొచ్చురా అనుకున్నాను నేను. ఏమీ పరిచయం లేని వాడు కూడా అన్న అంటున్నారు, ఇంకేం కావాలి? లేకపోతే మాది ఎక్కడో తాడేపల్లిగూడెం, ఇక్కడికి వస్తే అప్పుడు ఉద్యోగం నాకేం తెలియదు, భయం వేసేసింది అసలు. కానీ బస్సు ఎక్కగానే ఏడ నుంచి వచ్చినావా అన్నా, అసలు కుర్రోళ్ళే ఉన్నావు ఏదో చెప్తున్నారు అక్కడ. ఈ అన్న అన్న మూడు సార్లు వినేసరికి అమ్మయ్య అనుకున్నాను నేను. అమాయకత్వం. కాబట్టి ఒక్క మాట చెబుతున్నానమ్మా, గోవులు కాయడాన్ని, పశుగణాన్ని ప్రేమించడాన్ని తక్కువ వృత్తిగా భావించకండి. వ్యవసాయాన్ని మించిన వృత్తి లేదండి అసలు ఎట్టి పరిస్థితుల్లో. పిల్లల్ని వ్యవసాయానికి ప్రోత్సహించండి. ఇప్పుడు మారుతోంది ప్రపంచం, మీరు పత్రికలు గమనించండి. అమ్మాయిలు అగ్రికల్చర్ బీఎస్సీ చదువుతున్నారు ఈ మధ్యన. అమ్మాయిలు అగ్రిటెక్, అగ్రికల్చర్ టెక్నాలజీ చదువుతున్నారు అమ్మాయిలు పనిగట్టుకుని. మహిళా రైతులు తయారవబోతున్నారమ్మా. భారతదేశం అభివృద్ధి పథంలో నడుస్తుంది, సందేహమే లేదు. మహిళా రైతులు, మహిళ అనగానే పొలంలో పనిచేసే మొగాడికి అన్నం పెట్టడం కాదు ఇక్కడ, ఆవిడ పొలం పని కూడా చేస్తుంది. అవసరమైతే ఈయనే అన్నం పట్టుకెడతాడు, అది వేరే విషయం. ఎవరు చేస్తే పని జరగడం. వ్యవసాయం మళ్ళీ గొప్ప అభివృద్ధి చెందబోతోంది. దయచేసి పొలాలు అమ్మకండి. లౌక్యంగా చెబుతున్నా, మీ పొలం మీ భూమే మిమ్మల్ని కాపాడుతుంది, అనుమానం ఎలా. పొలాలు అమ్మి రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇవ్వకండి, దేశాన్ని నాశనం చేయకండి. శ్రీకృష్ణుడు స్వయంగా గోపాలక వృత్తిని ప్రేమించి గవం బృందకానందదం చారుహాసం, ఆ గోవులను ఆనందింపజేశాడు, గోపాలుని ఆనందింపజేశాడు. అంతకంటే ఏం కావాలి? అటువంటిది పరబ్రహ్మలింగం భజే పాండురంగం, పరబ్రహ్మలింగం భజే పాండురంగం, అజం రుక్మిణీ ప్రాణ సంజీవనం తం పరం ధామ కైవల్యమేకం తురీయం, పరం ధామ కైవల్యమేకం తురీయం, ప్రసన్నం ప్రపన్ ప్రపన్నాత్తికం దేవదేవం, ప్రసన్నం ప్రపన్నాత్తికం దేవదేవం, పరబ్రహ్మలింగం భజే పాండురంగం, పరబ్రహ్మలింగం భజే పాండురంగం.
ఇది ఎనిమిదో శ్లోకం, చివరి శ్లోకం. అజం పుట్టుక లేనివాడు భగవంతుడు, నా జాయతే ఇత్యజ. ఇది కేవలం ఏదో పుట్టుక లేనివాడిని గొప్పగా చెప్పే మాట కాదండి. బోట్నీ వైజ్ఞానికం, మన పురాణాల్లో విజ్ఞానం ఉంటుంది, బుక్కిటి పురాణం కాదు. అజహ అంటే సైన్స్ ప్రకారం కణంగా రూపుదాల్చక ముందు స్థితి. న జాయతే అంటే ఇంకా కణంగా మారలేదు. కణంగా ఏకకణ జీవులు అంటారు కదా, కణంగా మారడానికి ముందు దారాలు పోగుల్లా ఉంటుంది. ఆ పోగులకు ముందు కాంతి కిరణాల్లా ఉంటుంది సృష్టి. కాంతి నుంచే సృష్టి ఏర్పడింది. కాంతి కిరణాలు అలా పోగుపడి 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 పోగులు అయ్యాయి. అంటే ఫిజిక్స్ బాటనీ అయింది. కాంతి కిరణాలు ఫిజిక్స్, పోగులు బాటనీ, ఫిజిక్స్ బాటనీ అయింది. శాస్త్రాల్లో తేడా ఉండదు. కాంతి కిరణాలు అలా చలించి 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 విపరీత వేగంతో పోగులు అయ్యాయి. ఆ పోగులు చుట్టుకుని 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 కణం అయ్యాయి. ఆ కణంగా రూపొందక ముందు పోగులుగా ఉండే స్థితి అజా. అది ఏకపాత్. అజామే కపాదం అని వేదంలో ఉంటుంది. అర్థం తెలియకపోతే ఏమంటారు? ఆర్యులు గొర్రెల్ని మేపుకున్నారు, వీడికి బుద్ధి లేదు. అజా మేకపాదం అంటే మేక అనుకుంటున్నాడు వీడు. మేక తెలుగు మాట, అది సంస్కృతం. ఈ సన్నాసికి తెలుగు రాదు, సంస్కృతం రాదు వీడికి. అజాం ఏకపాదాం, అది సృష్టికి ముందున్న రూపం. ఏకపాదం. మీకు ఇక్కడికి ఒరిస్సా వెళ్ళండి, హీరాకుడు దగ్గర ఆలయం ఉంది, ఏకపాద దేవతాలయం. అక్కడ దేవత ఎలా ఉంటుంది అంటే ఒకే ఒకే కాలు ఉంటుంది, రెండో కాలు ఉండదు. ఈ ఈ కాలు ఈ కాలులోకి వెళ్ళిపోయి ఉంటుంది. ఇలా రెండు చేతులతో ఆశీర్వదిస్తున్నట్టు ఉంటుంది. అంటే ఏకకణ జీవి నుంచి సృష్టి ఏర్పడింది అని కొన్ని వేల ఏళ్ల క్రితం కనిపెట్టిన జాతి భారత జాతి. భారత జాతి వైజ్ఞానికం. అది దేవాలయాల రూపంలో చెప్పారు. మనకు అర్థం కాక ఏమంటాం, కాలు దెబ్బతిన్న వాళ్ళు ఆ దేవతను పూజిస్తే వస్తాయి. ఇవే ఈ ప్రచారాలే పాడు చేసి. ఆవిడ ఒక కాలుతో ఉంది అందుకని కాలు దెబ్బతిన్న వాళ్ళందరూ ఆలయాన్ని, ఇది కాదండి దాని అర్థం. ఇక్కడ సృష్టి మొత్తం అలా ఏర్పడింది. ముందు కాంతి కిరణాలు, అవి తిరగ్గా తిరగ్గా పోగులు, ఆ పోగులన్నీ చుట్టు చుట్టుకుని కణం, ఆ కణమే ఏకకణం బహుకణం అయింది. మనం అందరం ఏర్పడ్డాం. ఇక్కడ మన శరీరంలో ఉన్నవన్నీ కణాలే, బ్లడ్ సెల్సే కదా మొత్తం అంతా. కొన్ని వందల కోట్ల కణాలు రోజూ చచ్చిపోతున్నాయి, కొన్ని వందల కోట్ల కణాలు రోజూ పుడుతున్నాయి. మనిషి నిన్నటి వాడు ఈవేళ లేడు, ఈవేళ వాడు రేపటి ఉండడు. అందుకే జీవితం అశాశ్వతం, వైరాగ్యం పెంచుకోవలసింది. మనకేదో అనుకుంటున్నాం అంతే, మనం అదే శరీరాన్ని అస్తమాను చూస్తూ ఉండడం వల్ల నిన్నటి వాళ్ళు ఈవేళ అనుకుంటాం. మీరు సరిగ్గా టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఫోటోలు తీసుకుని చూసుకోండి, నిన్నటి ఫోటో వేరు, ఈవేళ ఫోటో వేరు, కణాలు మారిపోయాయి. అది శాస్త్రం. అందుకని అజం రుక్మిణీ ప్రాణ సంజీవనం తం, రుక్మిణీదేవిని వివాహం చేసుకున్నాడు కృష్ణావతారుడు. ప్రాణానికి సంజీవనం, ఆవిడ ప్రాణం వదిలేస్తానని చెప్పింది. ప్రేమ అంటే అర్థం అది. తండ్రి ఎవరు, అన్నగారు ఎవరో బలవంతంగా శిశుపాలుడికి ఇచ్చి పెళ్లి చేస్తారంటే నేను కృష్ణుడిని తప్ప మరొకరిని చేసుకోనని నియమం పెట్టుకుంది ఆవిడ. రుక్మిణి ప్రాణాలని కాపాడేవయ్యా మహానుభావుడివి. అలాగే పరంధామ కైవల్యమేకం తురీయం, అంతకంటే మనం పొందదగిన ధామం వేరే ఏదీ లేదు. కైవల్యం కేవలత్వం, గమనించండి ఆ మాట. కైవల్యం అంటే మోక్షం. మోక్షం రావాలి అంటే ఒక్కరే ఉండాలి.
రెండో వారు ఉంటే రాదు. అందుకే మన సంస్కృతిలో గొప్ప విశేషం ఏమిటంటే, పాతికేళ్లు కాపురం చేశాక యాభై ఏళ్ళు దాటాక వానప్రస్థాశ్రమం అని చెప్పారు. అప్పటికి పూర్వం పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయేవి, వాళ్ళు ఏదో వృత్తిలో స్థిరపడేవారు. తండ్రికి యాభై ఏళ్ళు వచ్చాయంటే పూర్వం పదహారేళ్లకే పెళ్లి చేసేవారు, పద్దెనిమిది ఏళ్ళకే సంతానం కలిగేది. వీడికి ముప్పై రెండు ఏళ్ళు వచ్చాయి, ఇంకా సెటిల్ అవ్వడా? ఇవాళ పెద్ద సమస్య ఏంటంటే మా వాడు సెటిల్ అవ్వలా, నువ్వు సెటిల్ అయ్యే వరకు వాడు అవడెక్కడ. వాడు సెటిల్ అవ్వడంతో నీకు నిమిత్తం లేదు. ఆధునిక కాలం కాబట్టి చూస్తున్నా యాభై కాకపోతే అరవై, పిల్లలు సెటిల్ అయినా సెటిల్ అవ్వకపోయినా నువ్వు సెటిల్ అవ్వాల్సిందే. ఇంకా సెటిల్ ఆడతానంటే కుదరదు ఇక్కడ, లేకపోతే ఈ జీవితానికి మోక్షం రాదు. ఇంకా ఇంకా వాడికి ఆ సంపాదించి ఇస్తూ ఉంటే వాడు సెటిల్ అవ్వడం, ఇంకా శుభ్రంగా పెళ్ళం పిల్లలు మనమే పోషించాలి ఇక్కడ. నువ్వు సెటిల్ అవ్వమని చెప్పాలి, లేదా నాకు సంబంధం, నేను సెటిల్ అవుతా ఇంట్లో కూర్చొని జపం చేసుకుంటాను, నన్నే వాడకు, నువ్వు సంపాదించుకో తిను. ఈ ముసలాయనకి ఎంత కావాలంటే రెండు రొట్లు ఉంటే చాలు, ఏముంది దీనికి? ఇది ఆలోచించాలి. అందుకోసం వానప్రస్థాశ్రమం పెట్టారు. అరవై ఏళ్ల తర్వాత వానప్రస్థానికి వెళ్ళిపోతారు. భార్య వస్తే తీసుకెళ్ళాలి, బలవంత పెట్టకూడదు. ఆవిడకు ఒకవేళ ఇంకా మనవరాలు ముక్కు తుడవాలనుంది, తుడుచుకో, రెండు గుడ్డలు ఎట్టి తుడుచుకో, నేను వెళ్ళిపోతున్నాను, ఇది సమాధానం. ఆవిడకి ఏదో మమకారం, తుడుచుకో, వంద గుడ్డలు ఎట్టి తుడుచుకో, నీకు మానవరాలు నాకు మాధవుడు, వదిలే. మమకారం ఉంటే బలవంత పెట్టకూడదు. బలవంతంగా ఎవరు వైరాగ్యాన్ని బోధించలేరు. కానీ వీడు వెళ్ళిపోవాలి. ఒకవేళ భార్యకే ఉండొచ్చు, ఆయనకు నమస్కారం చేసి, అయ్యా పిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యాయి, ఇక నన్ను వదిలేయండి, నేను రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళిపోతున్నా అని వెళ్ళిపోవచ్చు అమ్మ, అభ్యంతరం ఎలా. భర్తను వదలొద్దని ఏం చెప్పాల. ఆవిడకి విపరీతమైన జ్ఞానం వైరాగ్యం ఉంది. ఈ పెద్ద మనిషి వదలడు. ఇంకా ఒకడు ఎలా ఉంటాడంటే, వీలైతే ఇంకో ఇద్దరిని కందాం, వీడికి మహాసరదా. ముసలాడికి దసరా పండగని ఎటువంటి మొగుడితో ఉండాలని శాస్త్రం చెప్పాల. హాయిగా వెళ్ళి నువ్వు రమణ మహర్షి ఆశ్రమంలో ఉండు, నీ జ్ఞానంతో నువ్వు చేసుకో, ఈ పిల్లలు ఈ నేడవమని చెప్పు. వానప్రస్థం అంటే అంతే. తర్వాత సన్యాసం పుచ్చుకుంటారు. ఇంకా అలా క్రమక్రమంగా క్రమక్రమంగా జ్ఞానం వైపుకి వెళ్ళాలి. కానీ ఇంకా బంక ఊరికి పూసుకోకూడదండి ఇక్కడ కూర్చుని. ఇక్కడ అదే చెబుతున్నది, అజం పరం ధామ కైవల్యం. కైవల్యం అంటే అర్థం అది కేవలత్వం. నువ్వు ఒక్కడవే ఉండగలవా ముందు? This is a challenge. అందరూ ఆలోచించండి. కొన్ని వేల మంది ఉన్నారు, మీరు ఒక్కరే మీ ఇంట్లో ఉండగలరా? మీ పదవులు, మీ పీఠాలు, మీ ఐశ్వర్యాలు, మీ అందాలు, మీ ఆస్తులు, అంతస్తులు సమస్తం మర్చిపోయి మీ ఇంట్లో మూల ఒక గదిలోకి వెళ్ళి మీరే ఒక గంట సేపు ఉండగలరా? రోజు అభ్యాసం చేయండి. దండం పెట్టి కోరుతున్నా, జీవితంలో వైరాగ్యం పెరుగుతుంది, దేశంలో అవినీతి తగ్గిపోతుంది. వైరాగ్యం పెరిగితే అవినీతి తగ్గిపోతుందమ్మా. దాన్ని మించిన మతం లేదండి ప్రపంచం మొత్తం మీద. మతం మారాలంటే మన మతంలోనే మారచ్చు. పాండురంగ స్వామి నుంచి మార్కండేశ్వర స్వామికి, మార్కండేశ్వర స్వామి నుంచి రామచంద్ర మతంలోకి మారండి, హాయిగా మారండి, ఏమి ఇబ్బంది లేదు. ఈ గుళ్ళోంచి ఆ గుళ్ళోకి, ఆ గుళ్ళోంచి ఎక్కడైనా అరటిపళ్ళు అర్ధ రూపాయి సరిపోతుంది. మీ ఇంకో మతంలోకి వెళ్ళడం మనకేంటి కర్మ? అలా మతం మార్పిడిని ఆపడానికి హిందువులు హిందువులుగానే పుట్టి హిందువులుగానే పెరిగి హిందువులుగానే మరణించడానికి, హిందుత్వాన్ని ప్రోత్సహించడానికి, దానితో పాటు అవినీతిని అరికట్టడానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి నా ఈ పాండురంగాష్టకం మీద ప్రవచనం ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి. నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యురాలు. స్వస్తి.